Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో ప్రార్థన చేసేవా? ప్రార్థన విషయానికి వస్తే ఆయా సందర్భాల్లో బాగా ప్రార్థన చేసేవారుగా ఉంటాం. కొన్ని సందర్భాల్లో అసలు ప్రార్థన చేయని వారంగా ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఏదో చెయ్యాలి కాబట్టి చేసేవారుగా ఉంటాం. దేవుని ప్రియబిడ్డలారా, అందుకే మన ప్రార్థన జీవితాలు సరైన విధానంలో లేని కారణాన దేవుడు కూడా అద్భుతాలు చాలా సందర్భాల్లో చేయలేని వాడుగా ఉంటాడు. అందుకే దేవుడి ఉదయకాల సమయంలో మన ప్రార్థన జీవితం ఎలా ఉండాలి, లేదా మన ప్రార్థన విధానాలు ఎలా ఉండాలో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఎంత అద్భుతమైన మాట! ప్రార్థనలో పట్టుదల. ఈరోజు ఎలా ప్రార్థన చేస్తామో రేపు అలానే ప్రార్థన. ఒకవేళ సమస్య వచ్చిందా అయినా పట్టుదలతో ప్రార్థన చేయాలి. వ్యాధి వచ్చిందా అయినా పట్టుదలతో ప్రార్థన చేయాలి. లేదా భయంకరమైనటువంటి పోరాటమా, పట్టుదలతో ప్రార్థన చేయాలి. ప్రార్థన మాత్రం అస్తవ్యస్తంగా ఉండకుండా, ఒడిదుడుకులు లేకుండా పట్టుదలతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. ఇట్లు పట్టుదలతో ప్రార్థిద్దాం, దేవుని దీవెనలకు మనం పాత్రులవుదాం. పరిశుద్ధ తండ్రి, పట్టుదలతో ప్రార్థన చేసేవారుగా చేయండి ప్రభా. మా ప్రార్థన స్థిరమైనదిగా, పట్టుదలతో చేసే ప్రార్థనగా మా ప్రార్థనను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభా ప్రార్థించకుండా ఉన్నారో వారిని దర్శించి ప్రార్థించు వారుగా చేయండి ప్రభా. ప్రార్థనలు ఒకప్పుడు ఒక రకంగా, మరొక సమయంలో మరొక రకంగా ఎవరైతే ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుని క్షమించి పట్టుదలతో ప్రార్థించు వారిగా ఏ పరిస్థితి అయినా నీ బిడ్డలను నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.